భాగం కనాను స్త్రీ యొక్క గొప్ప విశ్వాసాన్ని అద్భుతంగా తెలియజేస్తుంది. ఈ సందేశం ద్వారా మనం నేర్చుకోగలిగే ముఖ్యమైన అంశాలు ఇక్కడున్నాయి. ఒకటి, నిలకడ మరియు పట్టుదల. యేసు ఆమెను పట్టించుకోనట్లుగా ఉన్నా, శిష్యులు ఆమెను పంపమని చెప్పినా ఆమె తన విజ్ఞాపనను విడిచిపెట్టలేదు. ఆమె పట్టుదల చూపింది, తన కుమార్తె కోసం సహాయం పొందేవరకు వేడుకుంటూనే ఉంది. మన జీవితాల్లో కూడా కష్టాలు ఎదురైనప్పుడు నిలకడగా ఉండాలని, విశ్వాసంతో పోరాడాలని ఇది మనకు నేర్పుతుంది. రెండు, వినయం మరియు గుర్తింపు. యేసు ఆమెను కుక్కపిల్ల అని సంబోధించినప్పుడు కూడా ఆమె బాధపడలేదు. బదులుగా ఆమె వినయంగా, నిజమే ప్రభువా, కుక్కపిల్లలు కూడా తమ యజమానుల బల్లమీద నుండి పడుముక్కలు తినునుగదా అని బదులిచ్చింది. తన స్థానాన్ని గుర్తెరిగి యేసు యొక్క దయను అర్థం చేసుకున్న విధానం ఆమె వినయాన్ని తెలియజేస్తుంది. దేవుని ముందు మన వినయం మన విశ్వాసాన్ని బలపరుస్తుంది. మూడు, అచంచలమైన విశ్వాసం. యేసు యొక్క ప్రతిస్పందన ఆమె విశ్వాసాన్ని పరీక్షించినప్పటికీ ఆమె ఆయన శక్తిపై నమ్మకముంచింది. చిన్న ముక్క ద్వారా కూడా తన కుమార్తె స్వస్థత పొందగలదని ఆమె విశ్వసించింది. ఈ అచంచలమైన విశ్వాసమే యేసును కదిలించింది మరియు ఆమె కోరికను నెరవేర్చింది. మన విశ్వాసం ఎంత చిన్నగా ఉన్నా అది నిజమైనదైతే గొప్ప కార్యాలు చేయగలదని ఇది చూపిస్తుంది. నాలుగు, ఇతరుల కోసం ప్రార్థించే హృదయం. ఈ స్త్రీ తన స్వంత అవసరం కోసం మాత్రమే కాకుండా తన కుమార్తె యొక్క బాధను చూసి చలించి యేసును వేడుకుంది. ఇతరుల కష్టాలను చూసి స్పందించే మరియు వారికోసం ప్రార్థించే హృదయం మనకు ఉండాలని ఇది గుర్తుచేస్తుంది. సారాంశం: కనాను స్త్రీ యొక్క కథ మనకు గొప్ప విశ్వాసం యొక్క శక్తిని తెలియచేస్తుంది. నిలకడ, వినయం మరియు అచంచలమైన నమ్మకంతో మనం దేవునిని సమీపిస్తే ఆయన మన ప్రార్థనలకు తప్పకుండా స్పందిస్తాడు. మన విశ్వాసం యొక్క పరిమాణం కంటే దాని యొక్క నిజాయితీ మరియు దృఢత్వం ముఖ్యమైనవి. కాబట్టి మన జీవితాల్లో ఎదురయ్యే ఎలాంటి పరిస్థితుల్లోనైనా ఈ స్త్రీ యొక్క విశ్వాసాన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగుదాం.